Welcome to TBC news. Telangana BC Mahasabha జిల్లా అధ్యక్షురాలిగా పసుల రమాదేవి ఏకగ్రీవ ఎన్నిక. మహిళలు చైతన్యవంతం అయితేనే బీసీలకు రాజ్యాధికారం వస్తుందని తెలంగాణ బీసీ మహాసభ జిల్లా అధ్యక్షురాలు పసుల రమాదేవి అన్నారు. వెన్నశెట్టి కుమ్మరి రామచంద్రయ్య అధ్యక్షతన జరిగిన మహిళా సమావేశంలో తెలంగాణ బీసీ మహాసభ జాతీయ అధ్యక్షులు మెట్టుకాడి శ్రీనివాస్ ముదిరాజ్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయి మహిళా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మహిళా అధ్యక్షురాలు మాట్లాడుతూ బీసీ మహిళలు రాజకీయంగా చైతన్యవంతంగా మారి రాజ్యాధికారం వైపు దూసుకుపోవాలని పిలుపునిచ్చారు. మహిళలంటే కేవలం మహిళా గ్రూపులకు ఓటు బ్యాంకుగా మారడం సమంజసం కాదని, రాజ్యాధికారంలో తమ భాగం కూడా ఉండాలని ఆమె మహిళలకు పిలుపునిచ్చారు. తామెంతో తమకంతా అన్ని స్థాయి పదవులలో వాటా దక్కాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలకు రిజర్వేషన్ పరంగా సీట్ల కేటాయించాలని ఆమె అన్ని పార్టీలను విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ పథకాలు అందిపుచ్చుకోవాలని కోరారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వంను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కందమూరి బ్రహ్మయ్య, హరిప్రకాష్ గౌడ్, కుర్మయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఉమా, కార్యదర్శి చంద్రకళ, ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు మెట్టుకాడి ప్రభాకర్ ముదిరాజ్, కుమ్మరి సంఘం అధ్యక్షులు బుగ్గయ్య, బసవరాజు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు రమాదేవి. నేను బీసీ అధ్యక్షురాలుగా ఎంపిక కావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీలందరూ ఐక్యతగా ఒక తాటి మీదకి రావాలన్నదే ముఖ్య ఉద్దేశము. ఎవరైనా మన బీసీలు మన రాజకీయంలో కానీ దేంట్లో ఉన్నా మనకు న్యాయం జరుగుతుందని ఈ ముఖ్య ఉద్దేశము. బీసీలు అందరూ ఏకదాటికి రావాలి అనుకుంటే మనం ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా మనకు ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయో ఆ అన్యాయాలన్నీ మాట్లాడుకొని దానికి సంబంధించిన విషయాలన్నీ చెప్పుకొని ఈ కమిటీని వచ్చే ఎన్నికల్లో ఎంత మంచిగా ముందుకు తీసుకపోతే అంత మంచిదని నా ముఖ్య ఉద్దేశం.
నా పేరు మాధవిలత, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనిలో ఈ పోస్ట్కి మెయిన్ ముఖ్యంగా ఏంటి అంటే చాలామంది మహిళలు ముందుకు రావాలి, ఫస్ట్ ముందుకు రావాలి. కొన్ని విషయాలు వేరే షేర్ చేసుకొని కూడా ఉంటాయి. అలాంటివి ఏమున్నా మేము ముందుండి మేము చూసుకుంటాం. ధైర్యంగా ఫస్ట్ ప్రతి మహిళ ముందుకు రావాలి, ముందుకొచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలి. ప్లస్ ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో సమయం ఆసన్నమైంది. అలాంటి టైంలో కూడా ఫస్ట్ మనకి ఏం చేయాలన్నా ముందు మనకి రాజ్యాధికారం ఉండాలి. రాజ్యాధికారం ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మన ఓటుని ఓటుని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి, వినియోగం చేసుకోవాలి. ఏదో డబ్బుకో దానికో దీనికో ఆశించకుండా మనకు రాజ్యాంగం ఇచ్చిన ఒక గొప్ప ఆయుధం ఏంటి అంటే ఓటు హక్కు. మనకు అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన ఒక అస్త్రం అది. ఒక రకంగా చెప్పాలంటే దాన్ని బ్రహ్మాస్త్రంగా కూడా చెప్పొచ్చు. అలాంటి ఓటు హక్కుని మనం ఫస్ట్ సద్వినియోగించుకోవాలి. సద్వినియోగం చేసుకొని మనం ఓటు వేస్తున్నాము అంటే దాని క్యాండిడేట్ గురించి ఆలోచించాలి. ఈ క్యాండిడేట్ మళ్ళీ ఇప్పుడు ఓట్లు వేయించుకొని మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మొహం చాటేసేటట్టు ఉండకూడదు. ఉండొద్దు అంటే మన వాళ్ళని ముందు మనం తీసుకురావాలి బయటికి. దాని ఉద్దేశంతోనే ఈరోజు బీసీ కమిటీలని చేశారు. దానిలో నాకు కూడా ఒక పోస్ట్ వచ్చింది. ఈ పోస్ట్ని ఖచ్చితంగా సద్వినియోగపరుచుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బీసీలో నేను జిల్లా కార్యదర్శిగా ఎన్నిక కావడం జరిగింది. బీసీలు ఐకమత్యంగా ఉండాలి. ఒక తాటిపైకి అన్ని గ్రామాల నుంచి ఇక్కడ జిల్లాకు ప్రతి గ్రామం నుండి ప్రతి వార్డు నుంచి అందరూ ఒక తాటిపైకి వచ్చి బీసీలది ఎక్కడ కూడా రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థికంగా రాజకీయంగా కొంచెం రిజర్వేషన్లు కూడా మాకు ఇప్పుడు 42% అని అంటున్నారు. మరి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి మేము అందరం కూడా 42% రిజర్వేషన్లు తెచ్చుకొని మహిళలం అందరం కూడా ముందుండాలి. మరి బీసీలకు ప్రతి దగ్గర కూడా మరి పదవులు ఇచ్చి మరి అందరం కూడా ఐకమత్యంగా ముందుకెళ్తూ చాలా సమస్యలు మా బీసీలకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా పరిష్కరించుకుంటూ మరి రాజకీయంగా కూడా మేము ముందుకెళ్ళాలని అందరం కూడా అనుకుంటున్నాం.
నా పేరు ఉమా మహేశ్వరి, బీసీ ఆర్గనైజేషన్ స్టేట్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను, వైస్ ప్రెసిడెంట్గా. ప్రస్తుతం బీసీ వర్గాల నుంచి కమిటీలు వేద్దామని చెప్పేసి మహబూబ్నగర్ జిల్లాలో మేము ఇక్కడ రామాలయంలో మీట్ అవ్వడం జరిగింది. కమిటీలు వేసాము, ఎవరెవరి పదవులు వాళ్ళకి ఇచ్చేసాము. దాంతోపాటుగా ఐక్యమత్యంగా బీసీలం అందరం ఐక్యమత్యంగా ఉండి ముందుగా మహిళలం ఐక్యమత్యంగా ఉంటేనే మగవాళ్ళని కూడా మేము సాటిస్ఫై చేయగలుగుతాము అని చెప్పేసి ముందుకు వచ్చాము. మేము ముందుండి మా కుటుంబాలను కూడా ముందుకు తీసుకెళ్తూ మా పక్క కుటుంబాలను కూడా మేము అందరితో పాటు కలిసిమెలిసి ఉంటూ బీసీలందరినీ ఐక్యమత్యం చేసి రానున్న ఎలక్షన్స్లలో లోకల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, దానికి అందరం కూడా కలిసికట్టుగా వర్క్ చేసి ప్రత్యేకంగా మాకున్న రిజర్వేషన్లలో 75% మా బీసీలను గెలిపించుకోవడానికి మేమందరం కలిసి వర్క్ చేస్తామని చెప్పేసి ఈ ఛానల్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.
సమావేశం కావడం జరిగింది. ముఖ్యంగా బీసీ మహిళ గురించి మన కలెక్టర్ గారు శ్రీనివాసరావు గారు చాలా మన కోసం చాలా టైం ఇస్తున్నారమ్మా. వాస్తవంగా చెప్పాలంటే కూడా మనం ముందరికి వచ్చి మన వాయిస్, బీసీ మహిళ వాయిస్ అనేది ఒకటి బయటికి రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఎక్కడ ఏది చూసినా కూడా బీసీలను అణగదొక్కుతున్నారు అనే క్రమం లోపల మనకంటూ కూడా మహిళలకు అన్నయ్య కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, సీనన్నయ్య కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు మన గురించి. ఎందుకంటే బీసీ మహిళ అనే వాయిస్ బయటికి రావాలంటే ముఖ్యంగా విద్యపరంగా మనకు తెలిసినటువంటి విషయాలు అందరికీ కూడా తెలుసు. ఇది ఈ క్రమంలో విద్యపరంగా ముఖ్యంగా కూడా విద్యకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఒకటి. తర్వాత ఈ మహిళా దాంట్ల గురించి చట్టసభల వరకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కూడా కొంతవరకన్నా కూడా మన వాయిస్ బయటికి రావాలంటే కమిటీల ద్వారా కానీ, గ్రామ స్థాయి నుంచి కానీ, తర్వాత మండలం నుంచి జిల్లా, అంటే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క మెట్టు పరంగానన్నా కూడా ముందుకు ఎదగాలని కూడా ఆలోచన దృక్పథంతో ఒకరు ముందుకు వచ్చిందని కాదు. మేడం ఇందాక చెప్పారు, మన మేడం చెప్పారు ఏమని, కమిటీలు వేయాలని, తర్వాత టార్గెట్ తీసుకోవాలని, ఇంకా కొద్ది కొద్దిగా మనం ముందరికి వెళ్తూ ఉండాలంటే మహిళల లోపల చైతన్యం రావాలంటే ఎక్కడి నుంచో రాదు. మనం ముందర స్టెప్ వేసినామంటే ఒకరిని చూసి ఒకరు ఫస్ట్ గ్యాదరింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ సార్. ఈ గ్యాదరింగ్ వల్ల కూడా మన వాయిస్, మహిళ అనే వాయిస్ ఒకటి బయటికి రావాలా. వస్తే కొంతవరకన్నా ఎవరెవరు ఏమన్నా ఇంపార్టెన్స్ ఇస్తే మేము వెనుకల ఉండి కూడా చేంజ్ చేయడానికి కూడా ముందరికి ఉంటాము.
నమస్కారం, నా పేరు శిరీష, కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు. మహిళల అభివృద్ధికి, మహిళల కృషికి నేను నా వంతు కృషి నేను చేస్తానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
సంవత్సరాల నుండి తెలంగాణ కోసం సామాజిక తెలంగాణ, సామాజిక న్యాయం, అన్ని కులాలకు సమాన హక్కులను కల్పించాలని తెలంగాణ ఉద్యమం కూడా ప్రారంభమైన సంఘం ఇది. ఇక్కడ నేను ఇక్కడ మహబూబ్నగర్లో ఉంటా కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో మన కమిటీలు ఉన్నాయి. అంటే నేను ఇక్కడ ఉన్నా కాబట్టి ఏం చేసినంటే మహిళా విభాగాలు 64 మండలాలలో కూడా మహిళా కమిటీలు వేసుకున్నాం. 64 ఉమ్మడి మండలాలు. తర్వాత కొత్త జిల్లాకు వచ్చినాక కూడా ఈ రాజేశ్వరి, అనురాధ, సౌజన్య, కవిత వీళ్ళందరూ కలిసి, తులసి వీళ్ళందరూ కలిసి 42 భాగాల కమిటీ వేసినప్పుడు మా రమాదేవి కూడా సపోర్ట్ చేసింది. ఎందుకు మహిళల వైపు దృష్టి తీసుకెళ్ళాలంటే జనాభాలో సగభాగం మహిళలు. అందరూ ఏమనుకుంటారంటే కుల సంఘం వేసిందా అయిపోయింది, మేము మా కుల సంఘం వేసినాం, మాకు మొత్తం గుర్తింపు వచ్చింది, మేము ఏదైనా సాధించుకుంటామంటారు. కానీ ఒక తప్పులో మనం తప్పటడుగు వేస్తున్నాం. మీ లోపల ఉన్న సగభాగాన్ని మీరు జాగృతం చేయలేదు. నేను ఇప్పుడు వచ్చినా మీకు మీ అధ్యక్షుని పేరు అడిగినా మీరు చెప్పలేకపోయారు. అర్థం ఏంది? వాళ్ళు మహిళా కమిటీ చేస్తే మీకు తెలుస్తుంది. నిన్న నేను అడిగినాను కుమార్ సంఘం వారిని అడిగితే మా జ్యోతి పేరు చెప్పింది. మళ్ళీ మా ఇంటి పక్కన ఉన్నా కానీ నేను తీసుకోను. పద్ధతి ఏంది? అధ్యక్షుడు చెప్పాలి. అంటే కులానికి తెలవాలి ఈ సమాజంలో ఏం జరుగుతుంది అనేది కులాల ద్వారా వాళ్ళ కులం తెలవాలి. మహిళలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది.
ఇప్పుడు ఇంతకుముందు ఆమె రాజకీయ ప్రసంగం చేసింది ఉమా. ఆ రాజకీయ ప్రసంగంలో కూడా మహిళలే కీలకము. తెలంగాణ భవిష్యత్ ఎక్కడుందంటే మహిళల చేతిలో ఉంది. అవునన్న కానన్న మగపిల్లలు ఏం చేయలేరు, బయటకు వచ్చి మాట్లాడతారు తప్ప డిసైడింగ్ ఫ్యాక్టర్, నిర్ణయాత్మకమైన శక్తి ఎవరంటే మహిళలు. ఆడ పోగొట్టుకొని బయట వచ్చి దేవులాడుతున్నాం మేమంతా. ఎంతమంది ప్రతి కుల సంఘం తెలిసింది, అందరూ తెలుసు, ప్రతి లీడర్ తెలుసు. ఓటు చీలకుండా పడాలంటే ఫస్ట్ మహిళలు ఉత్పత్తి చేయాలి. మన ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయంటే 2 ఆడోళ్ళు ఉంటాయి, 2 మొగలు ఉంటాయి. బయటకు వచ్చి మొగోళ్ళు 2 చెరొక పార్టీకి వేస్తారు. మళ్ళీ ఆడోళ్ళు ఎక్కడ వేయాలి? ఇంట్లో ఎవరికి వేయమని కూడా చెప్పరు జనరల్గా నాకు తెలిసినంత వరకు. వాళ్ళకు ఏమవుతుంది, గ్రూపులని మహిళా సంఘాలని వచ్చేవరకల్లా అక్కడ పట్టేసింది రాజకీయ వ్యవస్థ. పట్టినాక ఓటు వరకు వాళ్ళని బుజ్జగిస్తారు, ఓటు తర్వాత వాళ్ళను మళ్ళా అదే బలహీన వర్గాలుగా బీసీలుగా చూసి చిన్న చూపు చూస్తారు. ఒక్క సంక్షేమ పథకం కూడా వస్తలేదు. కాబట్టి ఇవన్నీ కాకుండా మనము జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఆమె చంద్రకళ ఉంది. 5 ఏళ్ళు ఉమ్మడి జిల్లాకు అధ్యక్షుడు ఉంది, ఉమ్మడి జిల్లాకు చేసింది ఆమె. ఉమ్మడి కర్నూలు, ఖమ్మం వచ్చింది, ఆదిలాబాద్ వచ్చింది, వరంగల్ వచ్చింది. అంటే బయటికి కూడా తీసుకెళ్ళింది. ఆ దాదాపు ఆ వయసులో కూడా ఆమె బయట తిరిగింది. తిరిగినప్పుడు మళ్ళీ మహిళా గ్రూప్ లీడర్. అంటే బయటికి వస్తే జనాలతో మాట్లాడుతుంటే మనకు ఒక ధైర్యం వస్తుంది కొంచెం. తర్వాత ఇక్కడ ఇంతకుముందు మాకు చక్కటి ఆలోచన ఇచ్చింది సూచన మన బుగ్గప్ప. అది తెలుసుకోవడానికి కులం, పోరాడడానికి బీసీ కావాలి. బీసీ అంటే ఎంత భయం ఉంటుందంటే, నువ్వు బీసీ అంటే మన గుండె పక్క జరుగుతుంది. యాక్షన్ చేస్తాడు ఏ లీడర్ అయినా మనం చూస్తే కానీ మన గుండె కొంచెం పక్క జరిగి మళ్ళీ వచ్చి నిలబడతాం, అంత భయం ఉంది. దాన్ని మనం నిలబెట్టుకోవాలి. మనకున్న మన మీద అవతలనుకున్న భయాన్ని మనం నిలబెట్టుకోవాలి. దానికి ఏం కావాలి? సంఘటితం కావాలి. సంఘటితం కావాలంటే సంఘం ఉండాలి. అందుకనే మహిళా కమిటీ వేయాలని చెప్పని ఈరోజు మనం నిర్ణయించుకున్నాం. అంటే ఇంతకుముందు ఉన్నాయి, దాన్ని మళ్ళీ కొంత కొత్త పాత కలిపి ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా కమిటీ వేయాలనుకున్నాం. ఇప్పుడు మనకు విశ్వకర్మ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఆచార్య జయశంకర్ విశ్వకర్మ సేవా సమితి కురసానిపల్లికి 2 టర్ములు సర్పంచ్గా, కాటన్ మిల్లుకి కూడా ట్రేడ్ యూనియన్ లీడర్గా అధ్యక్షుడిగా పనిచేసిండు. మన బీసీ మహాసభకు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న బ్రహ్మయ్య గారిని మాట్లాడమని చెప్తా. అంతలోపల మీరు ఇక్కడ కమిటీ వేయాలని కాబట్టి స్వచ్ఛందంగా మేము అడిగినప్పుడు కమిటీ డిక్లేర్ చేసినప్పుడు నేను ఉంటా అని ముందుకు రావాలి. ఇంతకుముందు మాట్లాడి భయపడి వెళ్ళిపోయినట్టు కాదు, ఉండాలి. మీరే రేపు మీ మొత్తం మీ వాళ్ళకు, మీరిద్దరు కలిసి మీ వాళ్ళకు 100 మందికి ఇల్లు ఇప్పించాలి. ఆ పథకం ఇక్కడ మనం, ఆ ప్లాన్ మనం ఇక్కడ తయారు చేసుకోవాలి. వీళ్ళందరూ మీ వెనుకొస్తారు, నేను మీ వెనుకొస్తాను, నేను లీడర్గా రాను, మీ వెనుకొస్తాను. మీ ఎమ్మెల్యే ఎట్లా మాట్లాడో నేను చూస్తాను.
మీ ఎమ్మెల్యే ఎట్లా మాట్లాడు, మీ ఎంపీ ఎట్లా మాట్లాడు, కానీ ఒకసారి మా కలెక్టర్ ఏం మాట్లాడతారో చూద్దాం. ఎందుకంటే మన గ్రూప్స్ చేస్తాం, బలం ఉంది. దాదాపు 30 కులాల్లో కలిసి 50 మంది మహిళలు పోతారు. ఎందుకు భయపడాలి చెప్పండి? 60 సంఘాలు పోయినట్లే కదా, పోయినట్లే కదా.
ఈరోజు బీసీ మహాసభకు హాజరైన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. చాలా రకాలుగా చాలా రోజులుగా బీసీ సంఘాలు అన్న మద్దిగడ్డ సీనన్న దాదాపు 20 సంవత్సరాల నుండి బీసీ సంఘాల మీద అవగాహనతో సంఘాలను ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతోన, అందరినీ చైతన్యపరచాలనే ముఖ్య ఉద్దేశంతోన సంఘాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి మనం ఏం చేస్తున్నాం, మన కర్తవ్యం ఏంది, మనం ఏం చేయాలి, ఒక బీసీ నాయకుడు ఎదగాలంటే మనం ఏం చేయాలి, మహిళా సంఘాలు కూడా ముఖ్యంగా ఉండాలన్న ఉద్దేశంతోన ఈరోజు మహిళా కమిటీలు ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈరోజు మహిళలను మిమ్మల్ని అందరినీ రమ్మని చెప్పడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మహిళ బయటికి వెళ్ళడం చాలా కష్టం ఒకప్పుడు, కానీ ఇప్పుడు వెళ్ళగలుగుతారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే మహిళా గ్రూపులు అప్పుడు స్టార్ట్ అయిపోయింది, మహిళలు ముందుకు తీసుకొచ్చారు. తెలుగుదేశం పార్టీ వచ్చినాకనే మహిళలు ఎక్కువ స్వేచ్ఛగా ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే అప్పుడు బీసీలకు కూడా ప్రధానమైన గుర్తింపు వచ్చింది. ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి, అన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే బీసీలకు మంచి గుర్తింపు వచ్చింది. మహిళా గ్రూపులని, డ్వాక్రా గ్రూపులని, ఇవన్నీ కార్యక్రమాలన్నీ తెలుగుదేశం హయాంలో జరిగింది. దాన్ని చాలా ముందుకు తీసుకుపోయారు. అన్నీ బీసీలకు కూడా నువ్వు ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే అయిపోయింది. ఇంతకుముందు గతంలో సోదరి మాట్లాడుతూ మాట్లాడుతూ ముదిరాజు ముదిరాజు అంటుంది, అట్లా మాట్లాడాలి. రేపు పొద్దున్నే ఏముండాలి, ఎవరిని ఇట్లా కదిలి లేపితే ఏమనాలి, మన గ్రూప్లను ఏం చేయాలి, ఎన్ని గ్రూపులను తయారు చేస్తాం, ఎంత ముందు పోతాం, రేపు కౌన్సిలర్ ఎలక్షన్ల వరకు మనం ఏ స్థాయిలో వెళ్ళిపోతాం అన్న దాని గురించే దీంట్లో కూర్చోవాలి, దీంట్లో మాట్లాడాలి. ఎందుకంటే మాట్లాడాలంటే నేనేం మాట్లాడాలి, నాకు తెలిసింది మాట్లాడాలని ప్రయత్నం చేయండి, నేను నలుగురిని తయారు చేస్తాను ప్రయత్నం చేయండి. అరే ఇప్పుడు 10 మంది వచ్చినాం, వచ్చేసరికి ఈ 10 మందితోనే కాదు 100 మందిని తయారు చేస్తామని ఆలోచన చేయండి. ఊగే ఊకున్నాడు మనిషి కోరుకోరాగలుగుతాం. మాట్లాడడం అనేది ఏముంది, మనం అందరం మనం మాట్లాడుతుంటేనే అధికారి ముందర పోయి మాట్లాడతాం. మనం ఓటేసిన ఆయనతో పోయి మాట్లాడినాక కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడాలి, ఎమ్మెల్యే గారితో మాట్లాడితే ఎమ్మెల్యే ఎవరు, మనందరం కలిసి మనము ఆయనను మాట్లాడమని తయారు చేసిన వ్యక్తి, మన తరపు నుండి ఒక ప్రతినిధి ఉండాలనే ఉద్దేశంతోన మనం ఎమ్మెల్యేని తయారు చేసినాం. మనం ఓటేసి అయ్యా మా తరపు నుండి అసెంబ్లీకి పంపిస్తున్నాము, ఈయన మా గురించి మాట్లాడతాడని చెప్పి పంపించినాం. ఇప్పుడేమైంది, ఆయన మన గురించి మాట్లాడేసి తన గురించి మాట్లాడుకుని వేస్తున్నాడు అందరూ.
నేను ఎట్లా బతకాలి, నేను ఏం చేయాలి, నేను ఏ భూమిని కబ్జా పెట్టాలి, నేను ఎవరిని దొంగలు వెంబడి పెట్టుకోవాలి, మహిళలు రాకుండా చేయాలి, బీసీలను రాకుండా చేయాలి అనే ఉద్దేశంతో వీళ్ళు మనం ఓటేసిన పాపానికి మనకి ఏం చేస్తున్నారు, వాళ్ళను ఈరోజు బీసీలను అటు అటు ఇటు తొక్కడం జరుగుతుంది. ఇప్పుడు లోపల ఇలా రెడ్డిలు రిలేషన్ ఎట్లా పెట్టుకుంటారు అంటే, ఫోన్ చేసి వాడు మనోడు రా అంటే మనోడు అయిపోతున్నాడు. ఇలా ఉన్న పదవులు ఒక ఎమ్మెల్యే చేసి ముఖ్యమంత్రిని చేసి అవి సరిపోవనుకుని ఊర్లో ఉన్న పదవులు వాళ్ళే అంటున్నారు, మండలాల్లో పదవులు వాళ్ళే అంటున్నారు, గ్రంథాలయ చైర్మన్లు వాళ్ళే అంటున్నారు. ఏమొచ్చినా కూడా ఈరోజు ఒక రెడ్డి అని చెప్తున్నారు. ఈరోజు కబ్జాల విషయాలకు వస్తే వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ అంతా వరుసగా వాళ్ళ పేర్ల మీద జరుపుకుంటూ ఇక్కడ అందరినీ కూడా చాలామంది బీసీలను భయపెట్టించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ముదిరాజులకు ప్రాధాన్యత లేదు లేదని సోదరి ఇంతకుముందు అన్నది. గతంలో తెలుగుదేశం హయాంలో ముదిరాజులకున్న ప్రాధాన్యత టి చంద్రశేఖర్ ఎమ్మెల్యే అయిపోయిండు, మంత్రి అయిపోయిండు, అయిపోయే వరకు జరిగింది. మరి ఎర్రసత్యం ఎమ్మెల్యే అయిపోయిండు, ఎర్రశేఖర్ ఎమ్మెల్యే అయిపోయిండు. ఇదంతా బీసీలు జె వెంకటయ్య గారు జెడ్పీ చైర్మన్ అయ్యిండు. ఏ రకంగా చూసినా కూడా ఇక్కడ తెలుగుదేశం హయాంలో మాత్రం ముదిరాజులకు న్యాయం జరిగింది, బీసీలకు న్యాయం జరిగింది, 100% బీసీలకు న్యాయం జరిగింది. ఇంకో విషయాలు వస్తే మీరు అందరూ ఆలోచన చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడో ఒక సినిమాలో నేను చెప్పిండు ఎన్టీఆర్ గారు, లేసింది మహిళా లోకం అని. ఆ సినిమా ఏందో మీ అందరు గుర్తు. మరి ఆ రోజే మహిళలను లేపాలన్న ఉద్దేశంతో మహిళలు ముందుకు వస్తేనే మన సమాజం ముందుకు వస్తుందన్న ఉద్దేశంతోన ఆ రోజే చెప్పిండు ఎవరు, ఎన్టీఆర్ గారు. అది గుండమ్మ సినిమా, గుండమ్మ కథ అని ఒక సినిమా ఉంది, దాంట్లో చెప్పిండు లేచింది మహిళా లోకం అని. మరి అప్పుడు లేచింది ఇంకా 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 కప్పుకుంటే ఎట్లమ్మా మనం? అప్పటి నుండి ఆయన స్టార్ట్ చేసిండు, బీసీలకు టికెట్లు ఇచ్చిండు. ఏమి రాకున్నా కూడా ఇట్లా వెంకటాయన తీసుకొచ్చి నీకు జిల్లా పరిషత్ టికెట్ ఇస్తా అంటే ఆయన ఎన్టీఆర్ గారు కాలు పట్టుకున్నాడు, నాకు వద్దన్నగారు మనం ఉంటే ఇంతవరకు కాదని. మీరు ప్రత్యేక సాక్షి, నేనున్న బ్రదర్ మీరు కాండి అని చెప్పిండు. నేనున్నా, నేను అన్నీ చూసుకుంటా, నాకు ఆ స్తోమత లేదు అని కూడా చెప్పిండు ఆయన. మరి అటువంటి వాళ్ళని తయారు చేసిన నాయకుడు ఎవరంటే అప్పుడు స్వర్గీయ ఎన్టీఆర్ గారు, మరి ముఖ్యమంత్రి. మరి ఆయన ఇటువంటి లీడర్లకు ప్రాధాన్యత కలిగించి ఆ రోజు మహబూబ్నగర్ మండల వెంకటయ్య, ఆయన బోయ కులానికి చెందిన ఆయన ఒక రైల్వే కాంట్రాక్టర్, రైల్వేలో ఉంది ఆ కంకర వేసే కాంట్రాక్టర్ ఆయన తీసుకొచ్చి మండల టికెట్ ఇచ్చిండు. మండలంలో ప్రాధాన్యత కలిగించి మరి మండల ప్రెసిడెంట్ చేయడం అనేది చాలా ఎక్కువ.
మనకు మామూలుగా సర్పంచ్కి ఇస్తే పోటీ పెట్టుకున్నారు ఒక రెడ్డి వచ్చి ఈరోజు మరి చిన్న ఏదో పోస్ట్ వస్తే పోటీ పెట్టుకున్నారు. మనకు వాళ్ళకి వాళ్ళకి సరిపోవు అన్నట్టుగా మీరు పక్కపోకుండా పక్కపోండి అనే పరిస్థితి మనకు వచ్చింది. కారణం ఏంటంటే మన లోపల చైతన్యం రాకపోవడం అనేది ముఖ్యం. చైతన్యం రావాలంటే ఈరోజు మనం ఏం చేయాలంటే ఈ సంఘాలు ఇవాళ మీరు వచ్చిన వాళ్ళు రేపు 100 మంది వచ్చి కూర్చుంటే ఒక మనిషి 10 మందిని తీసుకొచ్చి తక్కువ ఎక్కువ టైం ఇవ్వకండి. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు స్టార్ట్ అవుతున్నాయి, మరి కౌన్సిల్ కూడా రేపు పొద్దుగాల కార్పొరేటర్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మనిషి ఆశాజీవి ఎవరైతే కావాలనుకుంటున్నారో, ఈరోజు లీడర్ కావాలనుకుంటున్నారో, ముందుకు పోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా గట్టిగా ముందుకొచ్చి మన బీసీ సంఘాన్ని అభివృద్ధి చేయడానికే మీరు సరైన ప్రాధాన్యత కల్పించాలని చెప్పి మీ అందరినీ ప్రత్యేకంగా మహిళలను కోరడం జరుగుతుంది. ఈరోజు ఈ ఆలయంలో మనం సమావేశానికి కావడానికి ముఖ్య కారణం ఏంటంటే బీసీ సంఘాలను ముందుకు తీసుకుపోవాలి, బీసీ నాయకులను తయారు చేయాలి. ఎవరు మాట్లాడినా కూడా ఈరోజు బీసీలో ఎట్లా అయితే మనం ఎదగాలి. ఒక రెడ్డి వచ్చి వార్త పెడితే కూడా మనకి ఇంకా చురుకట్టకుంటే ఎట్లా? ఒక ముఖ్యమంత్రి ఈరోజు వచ్చి నేను రెడ్డి ముఖ్యమంత్రి అయినా అని చెప్పి ఒక వార్త పెడితే కూడా మనకి ఇంకా పైకి లేచే పరిస్థితి లేదు. మళ్ళీ అట్లయినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే అరే మీకు ఈ ఒక్క వార్తతోనే సరిపోదని ఇంకా బాగా ఎర్రగా కాల్చి కూడా పెడుతున్నారు. మరి ఇంకా మనం ఇంట్లో వండుకొని ఇంకా చైతన్య పరచకుండా ఇంకా సంఘాలను ముందుకు తీసుకురాకుండా మనం ఇంకా ఇంట్లో కూర్చుంటే ఎట్లా? ఒక నోట్లకెళ్ళి ఒక పదం వచ్చిందంటే ఎవరు ఎట్లుంటే అట్లా రావాలి. ఎందుకంటే గతంలో ఇప్పుడు నేను లేట్ రావడం అంటే అది కొద్దిగా చింతించవలసింది అన్నది కొన్ని అనివార్య కారణాల వలన నాకు కొన్ని ఇబ్బందుల వల్లనే రాలేకపోయినా, మీరు ఏమనుకోకండి. ఇప్పుడు ఒక సోదరు చెప్తే మనం 10:30కు వచ్చిన మనిషికి ఒక్క మాటతోనే మనం అందరం కూడా ఏమున్నదంటే ఆ టైంకి రావాలి, అప్పుడే ఒక గంటలో మాట్లాడాలి, మనకున్న సమస్యలు ఇచ్చిపెట్టాలి. పొద్దున సార్లు పోతే ఏమనుకుంటారు అంటే పొద్దున పోయింది ఏమొచ్చింది మనకనే కాడికి వస్తుంది అందరికీ. మనకు టైం ఇబ్బంది అవుతుంది. టైం అనేది చాలా ముఖ్యం, మనకు టైం పాటించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక గంట పోయేస్తామంటే సరే అని చెప్పి చిన్న పిల్లలు ఉన్న వాళ్ళని కూడా ఎవరైనా ఎత్తుకొని చూడమంటే చూస్తారు. కానీ మనం 4 గంటలు పోతాం, 5 గంటలు పోతామంటే ఎవరు కూడా ఇబ్బందికరమైన విషయం. కాబట్టి మరొకసారి టైంను మనం పాటించుకుంటూ ఇంకా ముందు ముందుకు ముఖ్య విషయాలు తెలుసుకుంటూ మనం ఎట్లా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడున్న రాజకీయ అదును స్టార్ట్ అయింది, మరి దానికి మనకు అనుగుణంగా ఎట్లా తయారు కావాలి, మనల్ని ఎట్లా తయారు చేయాలి అన్న చెప్తుంటాడు. కొంతమంది పేర్లు వాళ్ళైతే ముందుకు వస్తారు, వాళ్ళు చేయగలుగుతారు, వాళ్ళు చేయగలుగుతారని. నేను దాదాపు కాటన్ మిల్ల మహిళలే 850 మంది దాకా ఉంటారు. 850 మంది నా వెంబడి దాదాపు ఒక 20 మంది మా బాడీలో ఎలక్షన్లో ఉంటారు. మనం ఏమనుకుంటే దాదాపు ఒక 25 ఏళ్ళ నుండి 30 ఏళ్ళ నుండి ఒక పర్యాయం మొత్తం హైదరాబాద్కి వెళ్ళి ఒక ఆయన వచ్చి లీడర్గా చేస్తుండే. అన్న నేను లీడర్ తయారు చేస్తాను, లీడర్ అంటే నన్ను ఎట్లా లీడర్ తయారు చేస్తారు వీళ్ళు అనుకుంటున్నా కానీ నాకు అందరు కలిసిండ్రు. వాళ్ళలో కూడా చైతన్యం వచ్చే నేను ఈరోజు ఎవరు సాధించలేదు. కాటన్ మిల్ల మామూలుగా ఎంతమంది ట్రై చేసారు కానీ వాళ్ళు ఎవరు కూడా సాధించలే. ఆ మహిళలు 20 మంది ముందుకు వచ్చిన తర్వాతనే నేను కాటన్ మిల్ల టీఎన్టీయూసీ తరపు నుండి కార్మిక నాయకునిగా ఫస్ట్ టైం విజయం సాధించి 97లో సాధించడం జరిగింది. మహిళా శక్తి అనేది ఎవరికి అర్థం కాంది, ఎవరికి తెలియంది. వాళ్ళు ప్రోత్సహిస్తే ఈరోజు ధైర్యంగా ఎవరైనా ఇంట్లో పోతుంటే ఏమంటే ఒక విషయాన్ని వేడికి పోయి కొట్లాంటికి పోతుంటాడు, భార్య వచ్చి ఇంటికి చూస్తుంటారు, నీ ఓకు మనకు సంబంధం లేదని. ఈ విషయాన్ని మన ఊర్లో చూస్తుంటాం సామాన్యంగా. కాకపోతే ఒక బీసీ సంఘం మీటింగ్ అవుతుంటే నువ్వు ఓ అని తయారు చేసి పంపించే స్థితికి రావాలి మనం అందరం అని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంకా టైం లేదు, ఇంకా మనకి ఇంకా ఏజీ రాదు, ఇంకా సీనాలకు ఇంకా 20 ఏళ్ళు పెంచుకోలేడు. ఇటువంటి వాళ్ళంతా ఉన్నప్పుడే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకున్నానన్న ఒక రీతిలా ఇప్పుడు కుర్మన్న ఉన్నాడు, ఆయనకు 80 ఏళ్ళ
90 దాటి.
90 ఏళ్ళు ఉన్నాయి. ఆయన వచ్చి ఇక్కడ కూర్చుంటున్నా అంటే ఒక బీసీల కోసం కూర్చుంటున్నా అంటే మనం ఆలోచన చేసే తగ్గ విషయం. ఇట్లా వీళ్ళ రామచంద్రన్న కానీ ఇటువంటి వ్యక్తులు మనకి ఇంకా ముందుకు వచ్చినప్పుడే మనం పనిచేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పుడు కూడా నేను ఏమంటున్నా అంటే ప్రత్యేకంగా ఈరోజు నుండి టైం ఒక 50% టైం బీసీ సంఘాలకు ఎలక్షన్ల వరకు అలుపులేని పోరాటం చేయాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ.
కూడా చాలా అద్భుతంగా మాట్లాడారు. బీసీల వేదిక ఉండాలి అంటే బీసీల అన్నప్పుడు ఏంటంటే రకరకాలమైన అందరు కలిసిన బీసీలమైన నాకు ఒక సబ్జెక్ట్ ఒకటి మంచిగా మెయిన్గా గుర్తుపెట్టుకోండి. కుమ్మరి, మంగలి, సాకలి, ఎడ్రంగి, కౌసుల, ఈ బోయ ఇవన్నీ కలిసిన బీసీ అని హిందువులు కానీ మన ముదిరాజులు వీళ్ళందరూ. అయితే ఇది ఏమైందంటే దయచేసి మీరు ఎవరు కూడా అపార్థం చేసుకోకండి. మనం అందరం ఒకసారి ఐకమత్యం అయితే బీసీగా పదవి రావాలన్నప్పుడు చీలిపోతుంది. పదవి రావాలన్నప్పుడు ఏమైందంటే అరే మా కులం పోనికి రాలే, మా వానికి రాలే అని ఆడ చీలిపోతున్నాం మనం. అది బాగా గ్రహించండి. ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను నేను మంచిగా. మనం హిందువులం, ఓకే, మనం హిందువులం. ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ దాంట్లో కూడా కులాలు ఉన్నాయి. మీరు అపార్థం చేసుకోకండి. షేక్, సయ్యద్, పఠాన్, కిటాన్, పఠాన్, పుటాన్ అని వాళ్ళు ఉంటారు. మన దాంట్లో మన కులాలు ఎట్లా వాళ్ళ దాంట్లో కూడా ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఒకరికి రాని వాళ్ళందరూ ఐక్యమత్యమవుతారు. మనం ఎందుకు కాము?
మన లోపల ఆ చైతన్యం రావాలా, ఆ చైతన్యము రావాలి. నేను హిందువుని, ఆయన బోయానని ఉండకోకో, ఆయన మా తెలుగాయన ఉండకో, సాగరాయన ఉండకో, మంగళాయన ఉండకో, ఏమని ఉండకో, నా హిందువు నిలబడ్డ నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను అనే ఒక దృఢ సంకల్పం ఉంటేనే కానీ మనం ముందుకు రాగలుగుతాం. ఒక ఉదాహరణ, ఇదే ఇక్కడనే ఒకసారి మీటింగ్ పెడితే కలెక్టర్ ఆఫీసులో బీసీల గురించి మాట్లాడడానికి ఒకటి సంఘం వచ్చింది గవర్నమెంట్ నుంచి. దాంట్లో ముస్లింలు ఏం అడుగుతుర్రు అంటే, మంగళ పని చేస్తున్నారు, మమ్మల్ని కూడా బీసీలో కలుపుండి, సాగల పని చేస్తున్నారు, మమ్మల్ని కూడా బీసీలో కలుపుండి అని అడిగింది. అది అన్ని కులాలు వచ్చిన ఆబ్జెక్షన్ చేయొచ్చు కదా, మనం కూడా వ్యతిరేకించాలి కదా. ఆ ధైర్యం ఎందుకు లేదు మన లోపల? ఆ ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం ఉంటేనే ముందుకు సాగగలుగుతాం. ఇక్కడ కూర్చొని మెట్టుకాని శ్రీను అందరం కలిసి మేమేం చేసినామని, అయ్యా ఫలానోళ్ళ గురించి ఇదైంది, మీరు ఒక 10 మంది రండి, మేము ఒక 100 మంది తయారై మహబూబ్నగర్ మొత్తం దురుస్తీస్తామని 4 నెలలు అయింది చెప్పి ఇంతవరకు లేదు. ఇది మన యొక్క, దయచేసి మీ అందరు కూడా నాకు 70 సంవత్సరాలు ఆయన అందరి చేతులు జోడించి చెప్తున్నా, ఐక్యమత్యం నేను కూడా అంతే. ఎవరన్నా ఉండకోకు, హిందువుని నా ఓడు ఎవరు నిలబడ్డా నేను వానికే సపోర్ట్ చేస్తా, నా ఓనికి ఏమైనా కష్టమైతే నేను వానికే సపోర్ట్ చేస్తా అనే ఒక దృఢ సంకల్పం ఉంటేనే కానీ మనం బలపడతామని నా ఉద్దేశం ముందర ఉంటున్నా.